రామ రామ
ఆగున్న బేటికి రామ రామ,
రామ రామ
ఆగున్న బేటికి రామ రామ, దేవుడన్నా వచ్చేరా రామ రామ.
దేవుడన్నా వచ్చేనా రామ రామ
ఇక గనగన గంటలే గంటలన్నా వచ్చేరా రామ రామ.
రామ రామ గనగన గంటలే రామ రామ గంటలన్నా కొట్టేనా రామ రామ
ఆ గుబగుబ శంకులే రామ రామ, శంకులన్నా ఊదేరా రామ రామ.
గుబగుబ శంకులే రామ రామ శంకులన్నా ఊరేనా రామ రామ.
బిడ్డ నాకన్న బిడ్డ, దిక్కులేని గుళ్ళల్ల దీపాలు పెట్టుతాను, మొక్కరాని గుళ్ళల్ల దేవుడా అని మొక్కినవు. ఎవరు నీవు? ఎందుకు ఇక్కడ పూజ కట్టినవు? నీకున్న బాధ నాతో చెప్పవే నా బిడ్డ నీవు. ఎవరు నీవు?
నా గనగన గనగన గంట కొట్టంగనయ్యో గుడిలో నాకు పూజలు చేసే తల్లి గంట సప్పుడు గడియందు పట్టింది, శంకు సప్పుడు శివన పెట్టింది. ఎవరో జంగమయ్య వచ్చి గనగన గనగన గంట కొడుతున్నాడు. ఆ జంగమయ్య ఉంటే వచ్చిండో లేకనే వచ్చిండో కానే వచ్చిండో కానేకనే వచ్చిండో. అమ్మా దాసి, ఎవరు కావచ్చునే?
అమ్మా దొరసాని, మరి నాకేమెరకరావా? నీతోటి నువ్వు మొక్క నేను మొక్కబడితే.
నీ లింగ పూజ చేస్తాన్నా.
ఆ నేనా నేను ఏ లింగాన్ని మొక్కుతున్నా అంటున్నావా?
నువ్వే లింగాన్ని మొక్కుతున్నావే?
నేను ఎవరి లింగాన్ని మొక్కుతున్నట్టు ఇగో గీన లింగాన్ని మొక్కుతున్నా నీ బాంచను.
అంతేనా?
ఆయన లింగాన్ని ఎట్లా మొక్కుతున్నా అంటే, ఆయన ఆయన లింగాన్ని ఎట్లా మొక్కుతున్నా అంటే మంచిగా గంగలీళ్ళు పట్టుకొచ్చి ఆయన లింగాన్ని కడిగి ఇంత పసుపు వేసి ఇంత కుంకుమ వేసి రెండు ఊది బస్తులు పెడుతున్నా.
ఎట్లా మొక్కుతున్నావు?
ఏడంటావా?
ఓ ఓం బస్తీలు ఇట్లా పెట్టావు.
ఆ రెండు ఊది బస్తులు పెట్టి ఈయన పేరేం పేర ఉండే ఆ చంద్ర చంద్రయ్య లింగం మీద నాలుగు కొబ్బరికాయలు కొడితే
ఆయన పేరా? లింగం మీద కొబ్బరికాయలు కొడితే లింగం పలిగిపోదే.
ఆయన లింగం కాదు, బండ పెట్టి బండ పెట్టి నాలుగు కొబ్బరికాయలు ఆయన లింగం మీద కొడితే ఆడాది ఎల్ల ముందుకు డజన్ పిల్లగాళ్ళు కొడతారు ఉల్లా.
ఆ బండకు బండ. అంతేనా?
ఆ ఆ
సరేనమ్మ దాసి, నువ్వు పూజలు బాగానే చేస్తున్నావు గాని మరి ఆ గుడి ముందు జంగమయ్య వాళ్ళు వచ్చి మన గంట గంట కొడతాండు.
ఆ ఆ
మరి అందుకని ఎందుకని వచ్చిండో అందాక చూసిరాపో.
ఆ చూసేద్దామా?
ఏ జంగమడా
ఆగో చూసేద్దామా అని ఆ ఏడుగురు దాసల్లైనా
హరహర మహాదేవ.
ఆగో దాసి బిడ్డ పూలవతి గుడి ముందరికి వచ్చి చూస్తుంటే జాడు గట్టవు జాడు విసాలు కనిపిస్తున్నాయి. ఎక్కడికైనా వచ్చిండు వీరు సంఘం తలపట్టు వరకు ఎక్కడికైనా వచ్చిండు అని అగ్రమైన కోపానికి వచ్చి ఒరే సంగమడా, ఎదురా సంగమడ సంగమడా,
ఏయ్!
ఏయ్ ఎదురా సంగమా, ఎదురా సంగమా, సంగమపురము,
కోటిపురము
కోటిపురము, సారే కులము, సంకల వంటిరా గౌళ్ళ కులము, ముండా కులము,
కోటిపురము బారాయి కులము, సారే కులము, సంకల వంటిన కౌరుల కులము,
ఏయ్
కోటి కులము, పిరికి కులము, తెలుగు కులము, కాయవతు కులము.
కోడి కులము, పిరికి కులము, తెలుగు కులము, కాయవతు కులము, ఏరాజంగా బూడిది పిల్లలు, గుడ్డాగోసులు, మేడాల గొర్రె గొద్దలు, నాకే గొద్దలు, నువ్వేసుకున్నావు.
ఏమిరా సంగమా నీ బూడిది పిల్లలు, నీ బుట్ట బస్సులు, మేడా లోపల గొర్రె కొద్దెలు, మాకే కొద్దెలు, ఇక నువ్వేసుకున్నావురా.
ఎవరినైనా
ఇక రాజన్న గుల్లల్లా, ఇక యమనాల గుల్లల్లా నీ గుడ్డు నీ బెల్లమే, నీ బూందీ బెల్లమే, నీకు పంట నీ బెల్లమే, నీకు వెంట నీ బెల్లమే, నీకు ఆడోళ్ళు వెళ్ళాలి, ఇక మగోళ్ళు వెళ్ళాలి, ఇక అటు ఇటు కానోళ్ళు, ఇక చెక్కగాళ్ళు వెళ్ళాలి, ఇక చెక్కగాళ్ళు వెళ్ళాలి, చెక్కగాళ్ళు వెళ్ళాలి.
ఏడాది ఏడాది
నువ్వు గిల్ల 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 పోతావురా నీ దినాలు గాను, నీ తలపంట వలగా.
ఏమన్నా వచ్చినవరైనా
ఏం నాకరా, ఏం నాకు తందుకు వచ్చినవురా వరి బాడుకోవు.
ఇంతకు నువ్వెవతివే?
ఆ
ఇంతకు నువ్వెవతివే?
నేను ఎవతినైతే నీకెందుకురో,
ఇంతకు నువ్వెవతివే నన్ను నేను భగవంతుణ్ణి బిడ్డ, భగవంతుణ్ణి.
నువ్వెవరివిరా? ఆ నేనంటావా?
ఆ
I'm ladies.
Ladies
ఆ చంద్రయ్య కెరికే నేను లేడీస్. ఆయన నవ్వుతాడు చూడు చంద్రయ్య. చంద్రయ్య ఆయన కళ్ళు, ఆయన పండ్లు, ఆయన మూతి, ఆయన ముక్కు, ఆయన చెవులు, ఆయన
అంతేనా?
ఇక రాలే.
తొడలే వడలు, తొడలే వడలు చంద్రయ్య. నవ్వకు, నవి నవిన బతికి తెచ్చినవు.
అవే చేసిన నిన్ను
ఆరో ఓరి కేసీఆర్ ముక్కోడు ఎందుకు వచ్చినావు నేను?
కేసీఆర్ ముక్కు సింగ్ పాపం పాడేం కేసీఆర్ ముక్కు.
ఎక్కతక్క ఇట్లా ఎక్కతక్క ఇట్లా కోపం వచ్చిందనుకో చింగులు తీసి మీద తొడకపోస్తావాలి పాడుకో. ఆ మరి అంతే నా కోపం వస్తుంది.
అదే నీ సింగులకేమన్నా కత్తులున్నాయా?
ఒరే సంగవాడు ఎక్కతక్క ఇట్లా కోపం వచ్చిందనుకో చంద్రయ్యని పిసుకుతా.
చంద్రాయన ఏం
ఆ ఆయన ఎట్లా అవుతాడు చూడు, చిరంజీవి నవ్వినట్టు నీ బాధ్యత.
ఏం పిస్తావే?
ఆ బొండికాయ ఇంకేం ఇస్తావు ఇది?
ఏం పిస్తావు? నువ్వేమని నేను అనిపించి. ఏ ఎవరి నిమిత్తకు?
ఏయ్ నువ్వెవరి?
నేను భగవంతుని బిడ్డ.
నా ఏం లేడీస్ డ్రిక్సరే ఈ నా డెకరేషన్ లేదా కనిపిస్తలేదా నాది?
కనబడతలేదా?
ఏం రేషను
డెకరేషన్.
నేను లేడీస్ నువ్వు అంటున్నా.
ఏకి సర్వే చేసేదానివా?
ఛీ, గా సర్వే చేసేదాన్ని కాదు. ఆడిస్ అంటే లేడీసు, లేడీస్ అంటే ఆడిస్ ఒకటే.
అడిస్ లేడీస్ ఒకటేనా? ఏ నీ కాళ్ళకు మట్టెల్లో మీద పుత్తెలు బొట్టులేదు బోనలేదు లంజముండా దొరసారమ్మా నువ్వు
ఏయ్ ఎవరు నాకు బొట్టు లేదా? నాకు మొగలు లేడంటే ఎందుకు లేడు నా మొగడు?
లేడు ఉన్నాడే ఎక్కడున్నా?
ఉన్నాడు, ఆయన ఇక్కడనే ఉన్నాడు. ఆయన ఏమన్నా అనుకుంటాడో ఏమో.
నీకు ఇంత మొగుడున్నాడే?
ఆ ఉన్నాడు.
ఏడే మరి మొగుడు ఎప్పుడు కనబడపా?
మా ఆయన అగో ఆయన నా మొగడే.
ఆగో నవ్వకు, గట్టే నవ్వి నవ్వి నన్ను ప్లాట్ చేసి నా బతుకింటి తెచ్చినవు.
అయినా
ఏం పేరు ఉండే ఈయన పేరు?
నీ మొగం పేరు నీకు తెలియదే.
సాయి.
సాయి. ఆ సాయి నా మొగడే. నేను ఎటు పోతే అటే వస్తాడు.
ఎటు పోతే వస్తాడే.
పత్తేర పోతే పత్తేర పోతను పత్తి ఓడించి తందుకత్తాడు. అరే పోతను నారు గుంజ తందుకత్తాడు.
అటే పోతే
ఇక పొద్దుగాల నేను లేచిపోతా చూడు,
ఎటు ఎవరిని లేచిపోతావే?
ఆయన కెరికే ఆ ఆట వస్తాడు.
ఎటే లేచిపోయేది. అటంటే
అటే ఆయన కెరికే.
అటంటే
అప్పచెప్పత్తాడు కావచ్చు అక్కడ.
ఆ
నేను తీసుకుపోయి అక్కడ అప్పచెప్పత్తాడు కావచ్చు.
ఎక్కడా
కాదు
ఎరుకున్నది అక్కడ.
లే.
కాదు, ఎటు పోతాడంటారు? పొద్దుగా లేచి దొడ్డిపోతాను, నోట పట్టుకుని పోతాడట.
ఆ నేను ఎటు పోతే అటే వస్తాడు, నన్ను ఇడిసి అస్సలే ఉండడు.
అంతే.
నువ్వెంత దొంగవో.
ఏయ్
ఆ ఏ నేను దొంగనా? నేను దొంగ నీకెవరుకా?
ఆయన ఎత్తస్తాడు మరి మీ వెనకనే ఆయన.
ఎవరు? ఇక భర్తనైనా రాడా?
ప్రేమ ప్రేమ.
ప్రేమ అన్నావు.
ఏయ్ దొరుకుతారు రమ్మను.
ఆగో దొంగ అయ్య ఏమన్నాడు? ఏమేమో దాసిదానా, ఆగో సుద్దరు కులము పెద్దరు కులం అన్నట్టు, ఆగో నువ్వెవతి దొరసాన్ని రమ్మో అన్నాడు. గానాడు దాసిబిడ్డ పూలవతి దొరసాని వేటికి వస్తున్నది. ఓ తల్లులారా,
ఎట్లా
అమ్మా దొరసాని గారు.
ఏమైంది దాసి?
అయితే ఆడెవడో జంగమోడు వచ్చిండు. నీ ఊరెక్కడా నీ పల్లె ఎక్కడంటే, ఇగో దాసిన బుచ్చం దాచుకున్నట్టు రెండల దానం ముండల దానం ఉంది. ఇంతకు లోతైనా ఇంటి దొరసాని బుచ్చం పెడితే పట్టుకొని వెళ్ళిపోతా గాని నా బుచ్చం పట్టనన్నాడు. నన్ను అనరాని మాటలు అన్నాడు, దెబ్బలు దెబ్బలు తెప్పిండు.
అయ్యో ఆ
నన్ను ఎవ్వలేవల్లే ఇన్ని రోజులు ఆడే అన్నాడు.
ఏం చేసిండు మరి నిన్ను?
ఇగో నీకు చేతు గాజులున్నాయే ఆడిదానా, ఏలు మట్టెలున్నాయే, నొట్టి కుంకున్నదో ముండా అన్నాడు.
అన్నరా
అన్నాడు నాకు నాలుగక్కల కలుపు అన్నది.
పానం సరేనమ్మా.
సాయి ఎటపోతివి నువ్వు, ఎటుపోకు, ఈయన కూకో, నీ పాంచ నువ్వు కొన్న పావుకు లెక్కున్నావు.
ఉన్నాం పావాకు
ఆగో స్వయం నన్ను ఎప్పుడు రమ్మన్నాడో నేను వెళ్ళిపోతానా అని సంగమయ్య వేడికి వస్తున్నది. ఓ రామ రామ. అయ్యా ఓ జంగమా దేవరా, దిక్కాయి వచ్చినావా ఓ నానా, నీవు దిమాయి వచ్చినావా జంగమా?
బిడ్డ.
ఏ ఊరు ఉన్నదయ్యా జంగమా? ఏ ఊరు ఉన్నదయ్యా జంగమా? నీది ఏ పల్లె ఉన్నదయ్యా జంగమా?
ఏ ఊరున్నదయ్యా
నీ వందనాలు ఎక్కడుందే జంగమా? నీ ఊరి పేరు చెప్పలేవా ఓ నానా, నీ ఉన్నతావు చెప్పలేవా సంగామా?
ఊరు పేరు చెప్పలేవా సంగావా, నీ ఉన్నదావు చెప్పలేవా సంగావా?
బిడ్డ నా రాజ్యం అడిగినావా నా బిడ్డ, నువ్వు నా దేశం అడిగినావా నా బిడ్డ,
నా రాజవారికి రావా నా బిడ్డ, నువ్వు నా రాజవారికి రావా నా బిడ్డ.
నా ఊరి పేరు చెప్పదానే నా బిడ్డ, నా పల్లె పేరు చెప్పదానే నా బిడ్డ,
ఊరు పేరు చెప్పదానే నా బిడ్డ, నా పల్లె పేరు చెప్పదానే నా బిడ్డ.
ఏ మా ఊరి పేరు చెప్పదానే నా బిడ్డ, నా పల్లె పేరు చెప్పదానే నా బిడ్డ.
ఊరు పేరు చెప్పదానే నా బిడ్డ, నా పల్లె పేరు చెప్పదానే నా బిడ్డ.
దొంగకు ఒక్క సెలవు నిగ్రహం కాదు, భిక్షగానికి ఒక్క ఊరు నిగ్రహం కాదమ్మా.
ఆ
రోజుకో ఊరు తిరుక్కుంటా రోజుకో పల్లె తిరుక్కుంటా వస్తున్న బిడ్డ, నేను వచ్చే తోవల్ల ఈ పాడుబడ్డ గుడి లోపల పూజ కట్టినవు, ఇక్కడ ఏం పోగొట్టుకున్నవు, ఏ వెనుకలాడుతున్నావు, నీకున్న బాధ నా తోడు చెప్పవే నా బిడ్డ.
ఆ ఆ ఆ
నీవు ఎవరు నీవు?
హాయ్ రామా.
ధనం ఉంటే దాచుకోవన్నాడు, కష్టం ఉంటే నలుగురితోటి చెప్పుకుంటే ఏ తల్లి ఏము చెప్పునో, ఏ తండ్రి ఏము చెప్పునో.
ఆ
అయ్యా నా రాజ్యం నా దేశం అంటే వరదాపురి పట్నం ఏల నా భర్త, అడవుటి ఉష్కాపురి పట్నం ఏల నా భర్త వరదరాజు, నా పేరు వరద సుందరి దేవి.
ఆ ఆ ఆ
నాకు నలుగురు కొడుకులు ఉన్నారయ్యా. నా అటువంటి కొడుకులు అనగా పెద్ద కొడుకు పనవటి రాజు, ఉత్తరం రాజు, దక్షిణం రాజు, ఒక తూర్పు రాజు.
ఆ ఆ
నాలుగు దిశల పేరు పెట్టుకున్న నలుగురు కొడుకుల సాదుకున్నా పన్నెండేళ్ల కొడుకులు పెరిగి పెద్దోళ్ళయిండ్రు.
ఆ ఆ
ఆగు ఒక్క తల్లి పిల్లలు కావన్న నా నలుగురు కొడుకులకు ఒక్క తల్లి పిల్లలు తీసుకువచ్చి లగ్గం చేసిన గాని నా కొడుకుల తోడ నాకొక్క బిడ్డ లేదే అయ్యో.
ఆ
శివ శివ.
ఏయ్
నా నలుగురు కొడుకులు నాకున్నారు గాని నా గర్భాన నాకొక్క బిడ్డ ఉంటే నా బిడ్డలు ఏడుల్లో వదిలిచ్చి పెళ్లి చేసిన ఏడు సింతల సాటికిచ్చిన.
ఆ
పండుగ పదున్నదనంగా పెద్దల కస్తంది, పెద్దల అమావాస్య బాలల కస్తంది, బ్రతుకమ్మ పండుగ పిలగన్ల కస్తంది, పీరీల పండగ సద్దుల బ్రతుకమ్మ పండుగ నాడు నా బిడ్డ నాకుంటే నా బిడ్డ ఎక్కడున్నా అత్త మామకు దండ పెట్టి భర్తను ఒప్పించి మెప్పించి నా ఇంటికెళ్ళి వచ్చి నా ఇంట్లోకెళ్ళి గౌరమ్మ కొంటవో పోవునా.
ఆ ఆ
ఆడళ్ళ తోట చుట్టిరికం, ఆడళ్ళ తోట బంధుత్వం, ఆడళ్ళ తోట బలగం, ఆడళ్ళ తోట బియ్యం, ఆడళ్ళ తోట కయ్యమంటారయ్యా.
ఆ
నా నలుగురు కొడుకుల తోట నాకొక్క బిడ్డ కావన్నా అని నా భర్త నోట సెలవు తీసుకొని అడవి అద్దోన పడివి లోపల మొక్కని గుడి లేదు, పట్టని వరం లేదు, చెయ్యని పూజ లేదు, మునుగని గుండం లేదు నాయన్న.
ఆ ఆ ఆ
నా అటువంటి గుడి కాడికి వచ్చి గుడిలోన పూజలు చేస్తే గనగన గనగన గంట కొడతనా తపస్సు భంగం అయింది.
ఆ ఏయ్
నా కొడుకుల తోడ నాకొక్క బిడ్డ రోడి కట్టవని వంగి పాదం పట్టింది వరద సుందరదేవి.
ఆ
ఎందుకు పూజ కట్టినవంటే నా నలుగురు కొడుకుల తోడ బిడ్డ సంతానం అన్నవే బిడ్డ. నీ బుద్ధి మెచ్చిన నీ జ్ఞానం మెచ్చిన బిడ్డ నలుగురు కొడుకులతోడ అరవై ఏళ్ళ వయసు లోపల నువ్వు ఆడవిళ్ళ కొరకు ఇక్కడ పూజ కట్టినవు గాని నీ కడుపు లోపల నీకు అందమైన బిడ్డ పుడుతుంది గాని నీకు బిడ్డ పుట్టినాక భార్య భర్తలకు మాత్రం మరణగండం తప్పదన్నాడు దేవుడు.
శివ శివ.
బిడ్డ పుట్టినాక భార్య భర్తల ప్రాణ గండాన బిడ్డ పుట్టేది ఉన్నది. నువ్వు ఈ వంటే ఫలమిస్తా, లేదు కాదంటే ఎండికొండ కైలాసం పోతనే నా బిడ్డ నేను. ఈ వంటే ఫలమిస్తా, లేదంటే వెళ్ళిపోతా
నగు బిడ్డ ఉడితే ఆ గోట వంటి నీకు మరణగండం అన్నవు తండ్రి. నువ్వు ఎయ్యబట్టి బిడ్డ, నీ బిడ్డ ఎయ్యబట్టి మీ ఇంటిలో రసిచ్చు పుట్టేది ఉన్నదమ్మా.
అంతే
నీకు వాడి విల్ల పుట్టిన మాట అది ఉంటే ఇద్దరాలు మొగలకు ప్రాణగండ వంటివా. ఇయ్య జంగమయ్య మాటలకు ఓ దేవుడా
మాటలకు ఓ దేవుడా,
జాలిగుండే చల్లవానే ఆ తల్లికి.
జాలిగుండే చల్లవారే ఆ తల్లికి.
అయ్యా ఏమయ్యా జంగమయ్యా జంగావో,
ఏమయ్యా సంగమయ్యా సంగమో,
నీ పెద్ద నోట కాదు జంగామా.
బిడ్డ.
నీ పెద్ద మాట కాదు సంగమా,
అయ్యా సావన్న మాటలయ్యా జంగావా,
సావన్న మాటలయ్యా సంగా,
నీ నోటికెట్లా వచ్చే ఓ నాయనా.
అయ్యో నీ నోటికి ఎట్లా వచ్చే ఓ నాయనా.
నీ పెద్ద నోట సావన్న మాట మాట్లాడితే పచ్చిగోడకు రౌతు కొట్టినట్టు మా భార్య భర్తల ప్రాణం పోతే నా బిడ్డ ఏడిళ్ళ పిల్లి కూరైతదయ్యా, ఎత్తుకొల్ల సిబ్బైతదయ్యా. నువ్వు ఎంత మాట పలికినావు ఓ నాయనా,
ఎంత మాట వలిగినావు ఓ నాయనా,
ఏం మాట పలికినావు జంగావా.
బిడ్డ
ఏ మాట వలిగినావు సంగా,
అయ్యా ఏమయ్యా జంగమయ్యా జంగావో,
ఏమయ్యా సంగమయ్యా సంగా.
నా గర్భాన నాకు బిడ్డ ఉడితే ప్రాణగండ వంటివ తండ్రి.
బిడ్డ
నీ పెద్ద నోట మాట్లాడితే నా ప్రాణం గిట్ల పోతే, నా భర్త ప్రాణం పోతే నా పిల్లలాగా అవుతారయ్యా. ఆపదచ్చిన నాడు వారి కత్తదాట, కాని కష్టం వచ్చినాడు కన్నోడు గుర్తుకత్తడాట. ఈ అయ్యా సంగమయ్యా, స్వామి సంగమయ్యా, వల్ల వల్ల తల్లి వలపయ్యా సాగే అమ్మ గోడు గోడు
అయ్యా సంగమయ్యా, స్వామి సంగమయ్యా, వల్ల వల్ల తల్లి వలపయ్యా సాగే,
ఇయ్య గోడు గోడు తల్లి
తల్లి గోసరీలా పట్టే.
గోదరి రావటే.
బతుకుంటే మనిషి ఒకనాడు కాకుండా ఒకనాడు కనిపిస్తాడు గాని చచ్చిపోయిన వాళ్ళు మన కళ్ళకి ఎవరన్నా కళ్ళ పడతాన్రా.
పెడతానంటే నువ్వు ఆశ
కొడతానంటే భయం అంటారయ్యా. కలకల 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 కన్నీరు తీస్తున్నది. తనకచ్చిన కన్నీరు తన మనసులోన తల వంచుకొని మదిలోపలనుకున్నది. అయినా ఈ జంగ వల్ల మాటలకు పాటున్నదా?
ఏయ్
పెడితేనో పెళ్లి కోరుతారు, లేకుంటే సాగు కోరుతారు. జంగమ కులమే రంకుల కులము కులమే కోతి కులం బీర్ల కులమే బింకం కులం బయళ్ళ కులమే బడాయి కులము. ఎట్లయినా పర్వాలేదు, నేను ఒక్క బిడ్డను కన్న తల్లినే కావాలి. నాకు నలుగురు కొడుకులున్నారు, నా కోడళ్ళు ఉన్నారు, నా బిడ్డను బిడ్డల్ల బిడ్డోళ్ళ సాదుకుంటారయ్యా. నా ఒక్క బిడ్డను గని భూమి మీద వేసి నా ప్రాణం పోయిన నా బిడ్డ పెరిగి పెద్దదయ్యి నా బిడ్డకు కాలుకు ముళ్ళిరిగి కష్టకాలం వచ్చిన నాడు ఆడదానికి దేవుడానికి రాడు, అవ్వయ్య అది కత్తరాట. బాధ కలిగి నా బిడ్డ నా కొరకు బాధపడ్డా నా బిడ్డ కన్నీరు ధరణి వీణ పడితే సచ్చిన నా జీవి స్వర్గంబు అందునేమో, సచ్చిన నా జీవి స్వర్గంబు అందునయ్యా, సచ్చిన మంచి మాట సంతానమియ్యవయ్యా.
ఆ బిడ్డ
ఎట్లయినా పర్వాలేదు, ఏమైనా పర్వాలేదు,
ఎట్లయినా పర్వాలేదు, ఏమైనా పర్వాలేదు.
ఏమైనా ఆ ఏమిటమ్మా నా బిడ్డ నా బిడ్డ
ఏమిటమ్మా నా బిడ్డ, నా బిడ్డ,
ఎంత మాట వలికినవే నా బిడ్డ,
ఎంత మాట వలికినవే నా బిడ్డ,
ఎంత మాట వలికినవే నా బిడ్డ.
ఎంత మాట వలికినవే నా బిడ్డ.
సావంటేనేమో సంబరపడ్డావు, బ్రతకంటే బాధపడతాను. నీ కర్మను అనుభవించు, చెప్పంగా వినపోతే చెడంగా అన్నారు పెద్దలు. ఆ సౌడలమ్మ గుడి లోపల నేను వచ్చిందో భగవంతుని ఒప్పు నా బిడ్డ సౌడలమ్మ గుడి. నేను ఫలం వేస్తున్నానని ఆ ఫలము సీత బట్టి అమ్మవారుకు అడవిళ్ళలోని కట్టిండోయి. అడుదుడు బిడ్డ షెటల్లుందని షెటల్లు అని చెంప దెబ్బలు కొట్టి ఎండికొండ కైలాసం పోతున్నాడోయి.
ఫలమిచ్చిండు పరమాత్ముడు. ఎప్పుడు మాయమైపోయిన ఎటు చూసిన ఎవరు కానస్తలేరు. అబ్బా నేనెవరు అనుకున్నా గాని సాక్షాత్తు పరమశివుడే వచ్చి ఫలము నాకు ఇస్తాడంటే కాళ్ళు పట్టుకొని కైలాసమే పోదు. కాగల్ల కార్యం కాక తీరన్నై తీరుతున్నది తీరిందని కాయేసి వేళ జరిగిన దానికి చింతేలా అనుకున్న పని అవలయ్యింది. ఈ మాట నా భర్తకు చెప్ప, జంగం వల్ల మాటలకు పాటు ఉండదా అని మదిలో దాచుకొని, అమ్మా దాసి, ఓ అమ్మ దాసి,
ఏందమ్మా
ఎటువైనవే?
అటు వేనాం.
నేనా?
అటేటే దిక్కు వల్ల అటు ఇటు మునుపుటోళ్ళ ఎటు వరకు దిక్కు వల్ల దిక్కు వల్ల రోగాలు వస్తాయి.
ఏందవ్వా, ఏం రోగాలు వస్తాయి అవ్వా? ఏం రోగాలు వస్తాయి?
గపట్ల రెండు మూడేళ్ల కింద కరోనా రోగం అని వచ్చింది. మళ్ళా తర్వాత పోయిన సంవత్సరం హాస్టల్ పోలగల్ల కళ్ళ మీదకి వెళ్ళొచ్చింది.
అవు.
మళ్ళా మొన్నటిదాకా చికెన్ గున్నా ఇదేమో కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు అని వస్తాను.
ఓ ఇంకా ఇంకా పోతలేవు ఆ నొప్పులు. మూడు నెలలు మూడు నెలలాట ఆరు నెలలాట ఆ నొప్పులు పాడుగాను.
పోతలే.
అందుకే అటు ఇటు మునుపటోళ్ళ తిరగకు.
ఏ తిరుగుతలేనమ్మా నేను. ఏసి నాకు అటు ఇటు తిరుగుతా అస్సలే పడతలేదు.
అస్సలే వాడు.
మళ్ళా మా ఆయన అద్దంటుండు, సాయి ఏమంటుండు, నువ్వు ఎటు పోకు, ఇంట్లోనే ఉండు, ఇంట్లోనే వండుకో, నువ్వు బయటకు పోతే గాలి తలుగుద్ది నీకు అని చెప్తుండు. ఆయన మాట పట్టుకుని నేను ఇంట్లోనే పడుతున్నా.
ఇంటనే ఉంటాన్నవా దాసి?
ఆ
ఆ జంగమయ్యను అనరాని మాటలు అంటివి. నువ్వు ఎట్లెట్ల మనిషివే, లెక్క మనిషివే.
అగో నాకు కోపం
ఎందుకవ్వా?
ఆయన ఎవరనుకున్నవే?
వచ్చిందమ్మా. ఎవరలు?
ఎండి కొండలేదు లోకాల శంకరుడే వచ్చి నాకు ఒక బిడ్డ పొలం ఇచ్చి పోయిండమ్మా.
అయ్యో మరి జంగమయ్య కట్లెందుకు వస్తాడవా?
ఎట్లా రావన్నీ?
ఓటి బొక్క పట్టుకొని వచ్చిండు.
బొక్క కాదే అది, శంకు.
ఏంటిది ఆ శంకే వెరక ఇంకే వెరక నాకు.
శంకు ఆ గడ్డపార కాదే అది, రిక్కల గజశూలము.
ఓటి గడపర పట్టుకొని వచ్చిండు. ఆ ఓహో సూరమా గిరవా నాకేమెరక. ఇక మెడ లోపలకి మాక గొచ్చెలు ఉన్నాయా? ఆ గొచ్చెలు వేసుకుని వస్తే ఈడే ఒక్కడికి వచ్చిండు జంగమోడు అని నాకు బాగా మండింది అవ్వ.
మేక గొద్ద ఏంటిదే
నాకు మండింది, మండకడ మండి కడుపు మండింది, నాకేం మండుతుంది?
ఏడమండింది?
అవ్వ బాగా కోపం వచ్చి బాగా మాటలు ఉన్నాడు అయిపోయింది ఆయన.
ఏంటి కాదే.
అయ్యో.